హాయ్ అండి, నమస్కారం. Welcome back to Lalita valluri kitchen. నేను ఇక్కడ చూపిస్తున్నానండి snack ఐటమ్, అదే Mysore bonda. నేనైతే మా ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకుంటానండి. నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటున్నానో అలాగే మీకు చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. హోటల్ కన్నా టేస్ట్ అయితే చాలా రెట్టింపు టేస్ట్ ఉంటుంది ఇలా చేసుకుంటే. ఒకసారి మీరు కూడా ట్రై చేసుకోండి. ఇక్కడ బౌల్ తీసుకున్నానండి. అలాగే ఒక కప్ అయితే పెరుగు తీసుకుంటున్నాను. పెరుగు తీసుకుని దీంట్లోనే నేను ఇప్పుడు వంట సోడా వేసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూన్ అయితే సరిపోతుందండి మనకి. అండ్ ఒక స్పూన్ అయితే సాల్ట్ వేసుకుంటున్నాను. ఇవి అన్నీ కూడా మనం ఇప్పుడు కలిపేసుకోవాలండి. బాగా బాగా కలిసేలాగా మనం ఇలా బ్లెండర్ తీసుకుని ఒకటి బాగా స్పీడ్గా కలిపేసుకుంటే మనకి ఇలా పేస్ట్లా అయిపోతుంది. దీని తర్వాత మనం ఇక్కడ మైదా వేసుకుంటున్నాను. ఒక 2 కప్పులు మైదా అయితే పడుతుందండి మనకి. ఒక కప్పుకి పెరుగుకి 2 కప్పులు మైదా పడుతుంది. ఫస్ట్ నేను ఇక్కడ ఒక కప్పు వేసుకుని మెల్లగా కలుపుకుంటున్నానండి. చేత్తో బాగా కలిపేసుకోండి. ఫస్ట్ మనం కన్సిస్టెన్సీ చూసుకుని దాన్ని బట్టి మనం పడతా ఉంటే మనం మళ్ళీ మైదా వేసుకుని కలుపుకోవచ్చు. ఇక్కడ మళ్ళీ నాకు జారుగా ఉందని ఒక హాఫ్ కప్ మళ్ళీ వేసుకుని ఇలా కలుపుకున్నానండి. కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ ఒక 1 అవర్ అయితే మూత పెట్టేసుకోండి. ఇలా 1 అవర్ మూత పెట్టుకుని సైడ్ పెట్టేసుకుంటే మనకి అవి మైదా పిండి అంతా కొంచెం పీల్చుకుని బాగా మెత్తగా అవుతుంది అనమాట. చూసారా, 1 అవర్ తర్వాత మనం చూసుకుందాము. పిండి అయితే చాలా మెత్తగా వచ్చిందండి. చూడండి, ఇలా ఉండాలి. నెక్స్ట్ ఇక్కడ నేను జీలకర్ర వేసుకుంటున్నాను. దాంట్లోనే పచ్చిమిర్చి, అల్లము, ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసేసుకోవాలండి. అన్నీ వేసేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేసుకోవాలి. అన్నీ కూడా మనం ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే ఆ పిండిలో అంతా బాగా కలుస్తుంది. అండ్ bonda టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి ఇవన్నీ వేసుకోవడం వల్ల. చేత్తో మనం బాగా కలిపేసుకుంటే ఉల్లిపాయలకున్న తడి అంతా బాగా కలుస్తుంది అనమాట. మీకు ఏమన్నా జారుగా అనిపిస్తే కొంచెం పిండి వేసి కలుపుకోవచ్చు, పర్వాలేదు. అండ్ నెక్స్ట్ ఇక్కడ బాండీ పెట్టుకున్నానండి. హీట్ చేసుకుంటున్నాను ఆయిల్ని. అండ్ వేసేసుకుంటున్నాను చూడండి. ఇలా పునుగుల్లాగే వేసుకోవాలి అచ్చం మనకి. డీప్ ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి మనకి, ఎందుకంటే రౌండ్ షేప్లో వస్తుంది మనకి. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత తిప్పుకుంటూ వేయించుకోవాలండి. వేగిన తర్వాత ఇలా ఎర్రబడుతుంది. ఎర్రబడ్డాక మనం తీసేసుకోవడమే అండి. ఎర్రగా వేగాక మనం తీసేసుకోవడమే. నెక్స్ట్ ఇక్కడ మనం మిగిలిన పిండి కూడా మనం వేసేసుకుందాం. వేసేసుకుని ఇలా తీసేసుకుంటున్నానండి. అయిపోయినాయి మనకి Mysore bonda అయితే రెడీ అయిపోయిందండి. మీకు కావాలితే ఇక్కడ మీరు పల్లీ చట్నీతో కానీ, కొబ్బరి చట్నీ కావాలంటే అల్లం పచ్చడి, దేంతో అన్నా మీరు తీసుకోవచ్చు. చూసారా, ఇలా ఆయిల్ పీల్చుకున్నట్టుగా ఉన్నాయి కానీ అసలు ఆయిల్ అయితే పీల్చలేదండి. ఇక్కడ చూసారంటే చాలా గుల్లగా వచ్చినాయి. అండ్ లోపల కూడా పిండి బాగా ఉడికిందండి. ఆయిల్ అస్సలు లేదు చూడండి, ఆయిల్ అస్సలు పీల్చుకోలేదు. అండ్ చాలా ఈజీగా ప్రిపేర్ అయిపోయే ఒక snack ఐటమ్ అండి ఇది ఈవినింగ్. అండ్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. ఇలా చిన్న చిన్నగా చేసుకుంటే వాళ్ళ చేతితో తీసుకుని అలా ఆడుతూ పాడుతూ తింటారనమాట. చాలా బాగుంటుందండి. చాలా టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంది. ఇలా చేసుకుంటే మీరు ఒకసారి ట్రై చేయండి, చేసుకుని చూడండి, మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.